Hi friends, welcome to my channel. Gundenindagudigatalu serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మన ప్రోగ్రెస్ క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే రోహిణి పార్లర్ అమ్మేసిందన్న విషయాన్ని తెలుసుకుని సత్యంతో చెప్పిన బాలు షాక్లో రోహిణి ఎందుకు అసలు ఈ ట్విస్ట్ ఎలా జరగబోతుంది? నిజంగానే రోహిణి పార్లర్ అమ్మేసిందన్న విషయాన్ని బాలు ప్రభావతితో చెప్పకుండా సత్యంతో ఎందుకు చెప్పాడు? ఒకవేళ పార్లర్ అమ్మేసిందన్న విషయం కనుక ప్రభావతి తెలుసుకుంటే రోహిణిని ఏం చేయబోతుంది? అసలు సీరియల్లో ఈ ట్విస్ట్ కనుక ఎలా జరగబోతుందో మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయట్లేదు వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుందో చూసి తెలుసుకుందాం. ఇక మొత్తం మీద సీరియల్లో కనుక చూసుకున్నట్లయితే ప్రభావతి ఫ్యామిలీ మొత్తం కూడా ప్రతి పండగకి సుశీలమ్మ ఊరు వెళ్ళి అందరూ కూడా కలిసి చాలా సంతోషంగా గడుపుతారు. ప్రతి ఒక్క మూమెంట్ ని కూడా బాగా ఎంజాయ్ చేస్తూ వస్తారు. అందరూ కూడా కలిసి చాలా సరదాగా ఉంటారు. ఇక అందరూ కలిసి సంతోషంగా ఉన్న సమయంలో అందరిని చూసిన శృతి అయితే ట్రూత్ ఆర్ డేర్ అనే ఒక గేమ్ ని ఆడుకుందామని చెప్పేసి అంటూ అందరితో కూడా చెప్తుంది శృతి. సరే ఆడదామని చెప్పేసి అంటూ ఫ్యామిలీ మొత్తం కూడా కూర్చుంటారు. మొదటిగా నీతోనే స్టార్ట్ చేద్దాము, ట్రూత్ ఆర్ డేర్ అని చెప్పేసి అంటూ శృతిని అడుగుతారు. ఇక దాంతో డేర్ అని చెప్పేసి అనడంతో సరే అయితే ముందు నువ్వు మీ అమ్మకి ఫోన్ చేసి ఒళ్ళంతా కూడా నీకు పొగరే మమ్మీ అని చెప్పేసి మీ అమ్మతో మాట్లాడి కాల్ కట్ చేయని చెప్పేసి అనడంతో ఆ మాటలకు శృతి చాలా కంగారు పడుతుంది. ఇక వెంటనే కాల్ చేస్తుంది. ఇక వాళ్ళ అమ్మ ఫోన్ లిఫ్ట్ చేసి బేబీ ఎలా ఉన్నావో బాగున్నావు అని చెప్పేసి అంటూ మాట్లాడుతుంది. అసలు ఒళ్ళంతా పొగరే కదా మమ్మీ అని చెప్పేసి అంటూ శృతి అనేసి సైలెంట్ గా ఉండడంతో ఆ మాటలు కోపం వచ్చిన వాళ్ళమ్మ తిట్టబోతుంది. వెంటనే భయంతో కాల్ అయితే కట్ చేస్తుంది శృతి. శృతి వాళ్ళమ్మతో అలా మాట్లాడేసరికి ఆ మాటలకు ఇంట్లో అందరూ కూడా నవ్వుకుంటూ చాలా సరదాగా ఉంటారు. తర్వాత మనోజ్ వంతైతే వస్తుంది. ట్రూత్ ఆ డేర్ అని చెప్పేసి అనడంతో డేర్ అని చెప్పేసి అంటాడు మనోజ్ అయితే. సరేరా దొరికిపోయావు, ముందు నువ్వు బయటికి వెళ్ళి చెట్టు ఎక్కి మామిడికాయ కోసుకురా అని చెప్పేసి అంటూ బాలు అయితే చెప్తాడు. మాటలకు మనోజ్ అయితే చాలా కంగారు పడతాడు. వామ్మో ఈ చెట్టుపై దయ్యం ఉంటుంది కదా, అందరూ కూడా చెప్పేవాళ్ళు చిన్నప్పుడు. ఇప్పుడు కనుక నేను ఈ చెట్టు ఎక్కి కాయను కనుక కోయకపోతే నా పరువు పోతుంది అని చెప్పేసి అంటూ మనసులో చాలా భయపడుతూనే చెట్టు ఎక్కబోతూ ఉంటాడు మనోజ్ అయితే. ఇంతలో తలపై బెడ్షీట్ వేసుకుని బాలు అయితే చెట్టు వెనకాల దాక్కుంటాడు. దయ్యం ఉన్నట్లుగా దయ్యం మొహంతో అరుస్తూ ఉంటాడు. ఇక దాంతో ఆ సౌండ్ విన్న మనోజ్ అయితే ఒక్కసారిగా భయపడిపోయి పారిపోయి లోపలికి పరిగెత్తుకుంటూ వస్తాడు మనోజ్. మనోజ్ భయపడటం చూసి ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా సరదాగా నవ్వుతారు. తర్వాత రోహిణి వంతు వస్తుంది. వెంటనే రవి అయితే రోహిణితో ఇలా అంటాడు, సరే వదిన మరి ట్రూత్ డేర్ అని చెప్పేసి అంటూ రోహిణిని అడగడంతో ట్రూత్ అని చెప్పేసి అంటూ రోహిణి చెప్తుంది. ఏంటి అని చెప్పేసి అడగడంతో మా మలేషియా మావయ్య విషయంలో నేను అబద్ధం చెప్పాను అని చెప్పేసి అంటుంది. ఆ మాటలకి ఇంట్లో అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక బాలుకైతే అనుమానం వస్తుంది. నేను మొదటి నుంచి అనుకుంటూనే ఉన్నాను ఈ మలేషియా మావయ్య నిజమైన మావయ్య కాదు, పార్లర్ అమ్మ ఏదో నాటకం ఆడుతుంది, ఎవరికో తెలియకుండా ఏదో కూడిపోటాన్ని చేస్తుంది అని చెప్పేసి అంటూ మొదటి నుంచి నేను డౌట్ పడ్డాను. తీసి మావయ్య నిజమైన మావయ్య కాదని చెప్తుందా ఏంటి అని చెప్పేసి అంటే బాలు అయితే ఆశ్చర్యంగా అలానే చూస్తాడు. ఏంటి అని చెప్పేసి అంటే ప్రభావతి కూడా ఆశ్చర్యంగా చూస్తుంది. ఇంతలో రోహిణి ఇలా చెప్పుకుంటూ వస్తుంది. ఆ రోజు అసలు మనోజ్కి మందు తాగించింది బాలు కాదు మా మావయ్యే. ఆ విషయం నేను మీరెవరికి కూడా చెప్పకుండా నేను దాచిపెట్టాను, అది అబద్ధమే కదా అని చెప్పేసి అంటుంది రోహిణి. దానికి సుశీలమ్మ అయితే చాలా ఫీల్ అవుతుంది. నేను అసలు అనవసరంగా అసలు బాలు తాగించాడని చెప్పేసి అంటూ బాలుని కొట్టాను కదని చెప్పేసి అంటూ చాలా బాధపడుతుంది. వెంటనే పక్కన ఉన్న బాలుని దగ్గరికి తీసుకుంటుంది. నన్ను క్షమించరా, నేను నిన్ను అపార్థం చేసుకున్నాను, నువ్వే చెప్పాలి కదా, నిన్ను తాగించలేదు, మావయ్య తాగించాడు, వాళ్ళే తాగారు అని చెప్పేసి నువ్వెందుకు నిజాన్ని చెప్పలేదురా అని చెప్పేసి అంటూ బాలుని అడుగుతుంది సుశీలమ్మ. ఇక మాటలకు బాలు ఏమి సమాధానం చెప్పకుండా మౌనంగా ఉంటాడు. ప్రభావతి కూడా చాలా రీజన్స్ అవుతుంది. అసలు రోహిణి ఎందుకు నువ్వు ఈ విషయాన్ని దాచావమ్మా, నేను అనవసరంగా నేను అపార్థం చేసుకున్నాను కదా బాలుని, సారీ అని చెప్పేసి అంటూ ఇక ప్రభావతి కూడా సారీ చెప్తుంది బాలుకి. ఇక రోహిణి అయితే సైలెంట్ గా ఉంటుంది. తర్వాత మీనా వంతు వస్తుంది. ఇక మీనా ట్రూత్ అని ఎంచుకుంటుంది. నువ్వు ఎప్పుడైనా ఇంటి పనులు చేస్తూనే ఉంటావు కదా, నీకు ఎలాంటి ఆశలు లేవని చెప్పేసి అంటూ శృతి అడుగుతుంది మీనాని. మా నాన్న పోయాక మా అమ్మ కష్టపడుతుంది, నా తమ్ముడు చెల్లెలు బాగా చదువుకో, ఇద్దరు కూడా ప్రయోజకులై మా అమ్మను బాగా చూసుకోవాలి అంటుంది. నీకంటూ ప్రత్యేకంగా ఏ ఆశలు లేవా అంటే ఇంతలో బాలు ఇలా చెప్పుకుంటూ వస్తాడు. మా పూల కంప ఎప్పుడూ కూడా ఏమీ అడగదు నాన్న అని చెప్పేసి అంటాడు. ఈసారి నేను అడుగుతానని చెప్పేసి అంటుంది సుశీల. షీలా డార్లింగ్ అని చెప్పేసి అంటూ బాలు అడిగితే ఇంకెవరినరా మీ అమ్మని అని చెప్పేసి అంటుంది. ట్రూత్ డేర్ అని చెప్పేసి అడగడంతో ట్రూత్ అని చెప్పేసి అంటుంది ప్రభావతి. బాలు గురించి మూడు మంచి విషయాలు చెప్పు అని చెప్పేసి అడుగుతుంది సుశీలమ్మ. వెంటనే ప్రభావతి ఇలా చెప్పుకుంటూ వస్తుంది. తండ్రి అంటే తనకు చాలా ఇష్టం, నాన్న కోసం ఏమైనా చేస్తాడు, ఎదుటి వారు కష్టాల్లో ఉంటే కాపాడుతాడు, తనకు నష్టం జరుగుతుందని తెలిసినా ఎదుటి వారికి ఇబ్బంది కలుగుతున్నా సరే నిజాలే మాట్లాడతాడు. బాలు గురించి ప్రభావతి అలా చెప్పడం చూసి అంతా కూడా సంతోషిస్తాడు. చిన్నప్పుడు మా అమ్మ నన్ను బాగా చూసుకునేది, ఆడించేది, అన్నం తినిపించేది, కథలు చెప్పేది, నాకు ధైర్యాన్ని ఇచ్చేది, నా చేయి వదిలేది కాదు. కానీ ఓ రోజు నన్ను వదిలేసి కావాలి అని చాలా ఎమోషనల్ అయిపోతాడు బాలు. ఇక బాలు మాటలకి అందరూ కూడా షాక్ అవుతారు. బాలు బాధపడటం చూసి మీనా చాలా ఎమోషనల్ అయిపోతుంది. నేను చేయని పనికి నాపై నింద పడింది అని చెప్పేసి అంటూ బయట పెట్టబోతూ ఉంటాడు బాలు. అయితే బాలు అన్ని నిజాలు బయట పెట్టడంతో బాలు మాటలకు మనోజ్ అయితే ఒక్కసారిగా ఉలిక్కి పడతాడు. అసలు నిందితుడు ఎవరో బాలు చెప్పబోతూ ఉంటే ఈ లోపల తండ్రి సత్యమైతే ఆపేస్తాడు. బాలు ఎమోషనల్ చూసిన రవి, శృతి అలానే రోహిణి అందరూ కూడా షాక్ అయిపోతారు. అసలు నిజమేంటి అని చెప్పేసి అంటూ శృతి, రోహిణి, రవి అందరూ కూడా అడుగుతారు. అసలు బాలు మనసులో ఇంత బాధ ఉందా, ఎందుకు అసలు మనసులో ఇంత బాధ పెట్టుకుని పైకి అలా సంతోషంగా ఎలా ఉంటున్నాడు అని చెప్పేసి అంటూ శృతి అడుగుతుంది రవిని. ఇక తర్వాత నిద్రపోయే ముందు బాలు ఆరుబయట మంచంపై దిగులుగా కూర్చుంటాడు. మీ నాన్న వచ్చి అడగడంతో గతాన్ని గుర్తు చేసుకుంటాడు. మీనా వచ్చి ఏమైందండి, ఎలా ఉన్నారు, ఏం జరిగిందని చెప్పేసి అంటూ మీనా అడగడంతో తన గతాన్ని గుర్తు చేసుకుంటాడు బాలు. అమ్మతో మాత్రమే చెప్పేది, ఎవరికి చెప్పినా కూడా అర్థం కానిది అని చెప్పేసి అంటాడు. లేండి మీరు బాధపడవద్దు, జరిగింది ఏదో జరిగిపోయింది, గతం తాలూకా విషయాలన్నింటినీ కూడా మీరు వదిలేసేయండి. ఇప్పుడు మీకు ఒక కొత్త లైఫ్ ఉంది, జీవితంలోకి నేను మీ భార్యగా వచ్చాను, మీ సంతోషాన్ని అలానే మీ కష్టాన్ని బాధని అన్నింటినీ కూడా నాతో షేర్ చేసుకోవాలి, మీకున్నాను కదని చెప్పేసి అంటూ మొత్తానికి ధైర్యం చెప్తుంది మీనా. మరుసటి రోజు ఉదయాన్నే సుశీలమ్మతో అందరూ కూడా ప్రభావతి సత్యమైతే వస్తారు. ఇక ఉగాది పండుగ అయిపోయింది కాబట్టి తిరిగి మేము వెళ్ళాలి, ఉద్యోగాలు వాళ్ళు చేసుకోవాలి కదా, చాలా రోజు చాలా డేస్ ఇక్కడ ఉన్నాము, మళ్ళీ పండుగ వచ్చి నిన్ను కలుస్తాను సరేనమ్మా.
ఊరు వెళ్ళాలి అని చెప్పేసి అంటూ ప్రభావతి సత్యం అందరూ కూడా కొడుకు కోడలను తీసుకుని ఊరు వెళ్ళాలి అని చెప్పేసి అంటూ మొత్తానికి అందరూ కూడా కలిసి రాజమండ్రి అయితే వచ్చేస్తారు. రాజమండ్రి రావడంతోనే ఇక అలానే మనోజ్, రోహిణి, ఇటు చూస్తే రవి, శృతి ఎవరు ఉద్యోగాలకు వాళ్ళైతే వెళ్ళిపోతారు. యథావిధిగా మీనా కూడా పూల కొట్టు వ్యాపారం అయితే చేసుకుంటూ వస్తుంది. రోహిణి కూడా పార్లర్కి అయితే వెళ్తుంది. ఇక రాజమండ్రి రాగానే మలేషియా మావయ్య అయితే రోహిణిని కలిసి తన మిగిలిన పేమెంట్ తీసుకోవాలని చెప్పేసి అంటూ రోహిణి ఎక్కడుంటుందని చెప్పేసి అంటూ పార్లర్కి అయితే వస్తాడు. మరోవైపు అదే పార్లర్కి రావాలి అని చెప్పేసి అంటూ ఒక కస్టమర్ అయితే క్యాబ్ బుక్ చేసుకుని బాలు కార్లో అయితే వస్తుంది. ఇక కారు దిగేసి బాలుకి పేమెంట్ ఇవ్వకుండానే పార్లర్ లోకి అయితే వెళ్ళిపోతుంది. వెంటనే బాలు అయితే ఇదేంటి ఈవిడ డబ్బులు ఇవ్వకుండానే వెళ్ళిపోతుంది ఏంటి అని చెప్పేసి అంటూ మొత్తానికి పార్లర్ లోపలికైతే వస్తాడు. ఆ పార్లర్ మొత్తం కూడా ఇది రోహిణి పార్లరే కదా, మన పార్లర్ లోకి వచ్చింది కదా, ఆవిడెవరికి తెలుస్తుంది అని చెప్పేసి అంటూ లోపలికి వచ్చి పార్లర్ మొత్తం కూడా చూస్తూ ఉంటాడు. ఇంతలో ఆవిడైతే కనిపిస్తుంది. ఏమండి ఏంటి అసలు డబ్బులు ఇవ్వకుండా ఇలా లోపలికి వచ్చేస్తారా ఏంటి అని చెప్పేసి అంటూ లోపలికి రావడంతోనే ఆవిడ పిలుస్తాడు. మొత్తానికి బాలు అయితే పార్లర్ చూసి నిజానికి ఇది మన పార్లరే కదా, డబ్బులు ఇవ్వకపోతేనేమో రోహిణి తీసుకుంటుంది అని చెప్పేసి అంటూ బయటికి వెళ్ళబోతూ ఉండగా ఇంతలో ఆవిడైతే పిలుస్తుంది. ఇదిగోండి మీ డబ్బులు ఇవ్వకుండా వచ్చేసాను సారీ అని చెప్పేసి అంటూ డబ్బులు తీసుకుంటూ ఉంటాడు బాలు అయితే. వెంటనే బాలు ఈ డబ్బులు నాకు ఇవ్వకపోతేనే ఆ పార్లర్ అమ్మకిస్తే సరిపోతుంది కదా, ఎంతైనా ఇది మా పార్లరే కదా, మా ప్రభావతి అమ్మదే కదా అని చెప్పేసి అంటూ బాలు అనడంతో అదేంటి ఎలా అంటున్నారు, పార్లర్ రోహిణిది కాదు, ప్రభావతి పార్లర్ కాదు, ఇది క్వీన్స్ పార్లర్, ఈ పార్లర్ కి ఓనర్ కాదు, ఇక్కడ ఒక కస్టమర్ అని చెప్పేసి అంటూ రోహిణి పార్లర్ అమ్మేసిన విషయాన్ని ఆవిడ బయట పెట్టడంతో ఆ మాటలకు బాలు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అంటే ఈ రోహిణి పార్లర్ అమ్మ పార్లర్ కూడా అమ్మేసిందన్నమాట, ఈ విషయాన్ని దాచిపెట్టి ఇన్నాళ్ళు పార్లర్ నడుపుతానని అబద్ధం చెప్పిందన్నమాట. విషయం ఎలాగైనా సరే ఇంట్లో వాళ్ళకి తెలియజేయాలని చెప్పేసాడు. వెంటనే బాలు అయితే గబగబా ఇంటికైతే వస్తాడు. ఇంటికి రావడంతోనే మధ్యలో సత్యం అయితే అడ్డుపడతాడు. ఏంటి రాజా ఇంత సడన్ గా హడావిడిగా వస్తున్నావేంటి, ఏమైంది అని చెప్పేసి అంటూ సత్యం అయితే అడుగుతూ ఉంటాడు. అది కాదు నాన్న, ముందు అసలు ప్రభావతమ్మని పిలిచి నేను విషయం చెప్పాలి, కోడలు మలేషియా నుంచి వచ్చింది అని చెప్పేసాడు. రోహిణి నెత్తిన పెట్టుకుంటుంది కదా, పిలిచి మరి పార్లర్ పెట్టించింది కదా, నిజానికి అసలు ఆ పార్లర్ ఎప్పుడు అమ్మేసింది, ఆ పార్లర్ లో రోహిణి ఒక కస్టమర్ గా వర్క్ చేస్తుంది తెలుసా విషయం. నేను అసలు ఈ రోజు ఒక ఆవిడ క్యాబ్ బుక్ బుక్ చేసు ఆవిడ క్యాబ్ బుక్ చేసుకుని డబ్బులు ఇవ్వకుండానే పార్లర్కు వెళ్ళిపోయింది. ఏంటి ఈవిడ డబ్బులు ఇవ్వకుండా వచ్చిందని చెప్పేసాడు. నేను వెళ్ళాను కాబట్టి ఆ రోహిణి పార్లర్ అమ్మేసిందన్న విషయం నాకు తెలిసింది. అమ్మను అసలు ఎంత మోసం చేస్తుంది, ఎలాగైనా సరే ముందు ఈ విషయం నేను అమ్మకు చెప్పాలని చెప్పేసాడు. బాలు వెళ్ళబోతూ ఉంటే సత్యం అయితే ఆపేస్తాడు. ఇప్పటికే ఇంట్లో జరిగిన గొడవలు చాలు, రోహిణి పార్లర్ అమ్మేసిందన్న విషయాన్ని నీకు నాకు మాత్రమే తెలుసు. ఈ విషయాన్ని రోహిణి అంతటా రోహిణి బయట పెట్టే వరకు మనెవరు కూడా బయట పెట్టొద్దు. ఇప్పటికే మనోజ్కి ఉద్యోగం లేదు, ఉద్యోగం పోయిందని తెలిసి ప్రభావతి చాలా బాధపడుతుంది. మనోజ్ రోహిణి మీదే ఇద్దరి మీద మీ అమ్మ ఎన్నో ఆశలు పెట్టుకుంది. ఇప్పుడు రోహిణి కూడా పార్లర్ అమ్మేసిందన్న విషయం తెలిస్తే మీ అమ్మ తట్టుకోలేదురా, మీ అమ్మ గురించి ఆలోచించైనా ఈ నిజాన్ని నువ్వు బయట పెట్టొద్దు అని చెప్పేసి అంటూ బాలు దగ్గర మొత్తానికి సత్యం అయితే మాట తీసుకుంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్ అయితే ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. మరి వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే మా ఛానల్ గుండె గుడి గంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్ ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.